సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పాశమైలారం పారిశ్రామిక వాడలో రియాక్టర్ పేలిన ఘటనలో మృతుల సంఖ్య పెరుగుతోంది. ఈ ప్రమాదంలో 8 మంది మృతి చెందారు. ఘటనా స్థలంలో 5గురు, ఆసుపత్రిలో చికిత్స పొందుతూ 3 చనిపోయారు. 20 మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఘటనా స్థలంలో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ప్రమాద సమయంలో షిఫ్ట్లో మొత్తం 150 మంది కార్మికులు ఉన్నారని ఐజీ సత్యనారాయణ తెలిపారు. 90 మంది ప్రమాదం జరిగిన బ్లాక్ లో ఉన్నారని చెప్పారు. ఇంకో బ్లాక్ ఓపెన్ చేయాలని, అందులో ఎవరైనా కార్మికులు ఉన్నారా లేదా చూడాల్సిందన్నారు. శిథిలాల కింద మరికొందరు ఉన్నట్టు తెలుస్తోంది. సిగాచి రసాయన పరిశ్రమలో భారీ పేలుడు సంభవించింది. రియాక్టర్ పేలి కార్మికులు సుమారు 100 మీటర్ల దూరం ఎగిరిపడ్డారు. పేలుడు తీవ్రతకు భవనం కూలిపోగా మరో భవనానికి బీటలొచ్చాయి. పరిశ్రమ లోపల మరికొందరు చిక్కుకున్నట్టు సమాచారం. కార్మికుల్లో పలువురు ఫోన్లు పనిచేయకపోవడంతో వారి కుటుంబ సభ్యుల్లో ఆందోళన మొదలవుతోంది. ఈ ప్రమాదంలో గాయపడ్డ వారిని చందానగర్, ఇస్నాపూర్లోని ప్రైవేట్ ఆసుపత్రులకు తరలించారు. చికిత్స పొందుతున్న వారిలో మరికొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. 11 ఫైర్ ఇంజన్లతో అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకుని మంటల్ని అదుపులోకి తీసుకొచ్చేందుకు యత్నిస్తున్నారు. ఘటనా స్థలాన్ని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, ఎస్పీ పరితోష్ పరిశీలించారు. సహాయక చర్యలపై అధికారులకు పలు సూచనలు చేశారు. వారు పరిశ్రమ నుంచి ఘాటైన వాసనలు వెలువడుతున్నాయి. దీంతో పరిసర ప్రాంతాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
కంపెనీలో 30 సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నారు. ఎప్పుడూ ఏమీ లేదు, దీంట్లో కెమికల్ ఏమీ లేదు. ఏంట్రా అంటే ఒక్కసారిగా ఏమైందో తెలియదు మాకు, జరిగింది విషయం తెలియదు. ఫుల్ ఒక్కసారి మనిషిని తోసి అంత గాలి వచ్చింది నాకు. వెంటనే నేల మీద పడుకున్నా. పెద్ద సౌండ్ వచ్చింది, ఫైర్ అయింది. వెంటనే లేసేపటికి ఈ మీద సిమెంట్ రాయి పడింది. అట్లాగే బయటకు వచ్చేసా. నలుగురు ఐదుగురు ఉంటే వేరే వెనకాల పక్క నుంచి గోడ దూకి బయటకు వచ్చేసాం.
మార్నింగ్ వెళ్ళగానే జస్ట్ అట్లా కూర్చొని ల్యాబ్ అంతా చూసుకొని మెయిల్ చెక్ చేసుకుంటున్నాము. ఆ టైంలో పేలిపోయింది. అక్కడ ఏం పేలింది అనేది కూడా ఇంకా మాకు తెలియలేదు నాకు. మొత్తం అంతా చీకటి, ఫైర్ అవుతుంది, బిల్డింగ్ కూలిపోయింది. లక్కీగా నేను ఎక్కడో బయటపడాలని ఒక ట్రై చేసి ఒక పక్కన పిల్లర్ పైన పడిపోయిన పిల్లర్ ఎక్కి కిందికి దూకేసిన అటు సైడ్.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరులోని పాశమైలారం పేలుడు ఘటనపై ఐజీ సత్యనారాయణ స్పందించారు. ప్రమాదంలో ఇప్పటి వరకు 8 మంది చనిపోయినట్టు అధికారికంగా ధృవీకరించారు. గాయపడ్డ వారికి మెరుగైన చికిత్స అందిస్తున్నామన్నారు. ఫ్యాక్టరీలో వ్యాపించిన మంటల్ని పూర్తి స్థాయిలో అదుపు చేస్తున్నామన్నారు ఐజీ సత్యనారాయణ.
దాంట్లో కూడా ఒక ఇద్దరు ముగ్గురు చాలా సీరియస్గా ఉన్నారు. సో వాళ్ళు ఇమీడియట్గా మెడికల్ టీం కానీ అంబులెన్స్లు కానీ ప్రభుత్వ పరంగా ఇమీడియట్గా వాళ్ళ మీద అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మొత్తం ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ ఇక్కడే ఉంది.
యాక్చువల్గా 150 మంది ఒకే షిఫ్ట్లో అని చెప్తున్నారు. బట్ ఆ ఏరియాలో 90 మంది అని చెప్తున్నారు. బట్ ఇప్పుడు వరకు 8 డెడ్ బాడీస్, 26 మంది ఇంజర్డ్. ఇంకొక చిన్న బ్లాక్ ఏదైతే రియాక్టర్ దగ్గర ఉన్న ఆ ప్రెషర్కి ఎయిర్ హ్యాండ్లింగ్ దాంట్లో ఏదైతే ప్రమాదం జరిగిందో దాని పక్కన ఇంకా that firing ఇంకా అది నడుస్తుందా అంటే ఇంకా అది ఆ సెగలు వస్తున్నాయి. సో ఈ యొక్క ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, డిడిఆర్ఎఫ్ కంటిన్యూస్ గా ఆర్పడానికి ప్రయత్నం చేస్తారు. అది అయితే కానీ మనకి క్లారిటీ రాదు.
ఘటనా స్థలానికి చేరుకున్న మంత్రి దామోదర రాజనరసింహ ప్రస్తుతం ఘటనపై మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
ఈ సంఘటన కారణం అనేది ఎందుకు జరిగింది అనేది అంత స్పష్టంగా చెప్పలేము. కానీ final product micro crystalline cellulose powder అనేది వీళ్ళు తయారు చేస్తారు. సుమారు 40-45 సంవత్సరాల చరిత్ర, 65 మంది వర్కర్లు, ప్లస్ జనరల్ షిఫ్ట్లో ఇంకో 25 మంది వారి పనిలో ఉన్నారు. ఈ సంఘటన జరిగినప్పుడు ఓ మూడంతస్తుల బిల్డింగ్ కొలాప్స్. మన అదృష్టం ఎంతమంది క్షతగాత్రులు అందరినీ కూడా హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఇక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆ తవ్వకాలలో ఇంకొక 4 బాడీలు దొరికినాయి, 12 బాడీలు దొరికినాయి. ఇంకా ఆ కార్యక్రమం కొనసాగుతున్నది. ప్రతి కార్మిక కుటుంబాన్ని, ఆ కార్మికుని ట్రీట్మెంటే కానీ వైద్య సేవలే కానీ అందించే బాధ్యత ప్రభుత్వాన్ని, మాది. ఎక్కడ కూడా నిర్లక్ష్యం అనేది ఉండదు. ఇంకొక గంట 2 గంటల్లో పూర్తి సమాచారం వస్తుంది. ఎందుకంటే ఆ డెబ్రీస్ కెంచి, తవ్వకాలకెంచి ఆ బాడీస్ని తీయాలంటే కొంచెం సమయం పడుతుంది. ఓవరాల్గా మరణించిన వారు 12 మంది, హాస్పిటల్ ట్రీట్మెంట్ జరుగుతున్నది ఓ 34 మంది. ఆ లిస్టు కూడా మీకు ఇస్తాను నేను. వారికి కంపెన్సేషన్ కానీ గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 9.5 సంవత్సరాలలో ఎప్పుడు కూడా ఓ కార్మికుడు మరణిస్తే అంత హైయెస్ట్ అనే కంపెన్సేషన్ ఎవరు ఇవ్వలేదు. మా ప్రభుత్వం ఇచ్చింది. మీ అందరూ తెలుసు గతంలో జరిగిన సంఘటన. కనుక ప్రతి కార్మిక కుటుంబాన్ని కాపాడుకునే బాధ్యత మాది. మరణించిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి. దీన్ని రాజకీయం చేయకండి. కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశాము. మా వంతు కృషి, కమిట్మెంట్ తోటి మా ప్రయత్నం మేము చేస్తున్నాము. కానీ ప్రతి ఒక్క సంఘటనని రాజకీయం చేయడం వల్ల వ్యక్తిత్వము దిగజారిపోతుంది. ఇప్పుడు రాజకీయాలకు, పార్టీలకు అతీతంగా మనం అందరం ఉండి ఆ కుటుంబాలకు బాసటగా ఉండాలి, మనం కాపాడుకునే ప్రయత్నం చేయాలి. పరమపదించిన ఆ కుటుంబాలకు బాసటగా ఉండాలి. కానీ ప్రతి అంశాన్ని రాజకీయం చేస్తే అది హుందాతనం కాదు, మంచిది కాదు అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ, ఆల్రెడీ మేము ముఖ్యమంత్రి గారితో 2 సార్లు మాట్లాడాము. వారు ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందించమని చెప్పారు. యంత్రాంగం సమాచారాన్ని అందిస్తున్నది. మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్ పోయి వాళ్ళు పరామర్శించి తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చి చివరిగా ఏం జరుగుతుందో అన్ని కూడా ఒక రిపోర్ట్ రూపంలో మీడియాకే కానీ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్న విషయాన్ని మీ ద్వారా తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నాను.
సార్, మొత్తం ఎంతమంది ఉన్నారు సార్ ఆ టైంలో ఇన్సిడెంట్ జరిగినప్పుడు?
I have told you 63 is to one batch.
Okay,
General batch is about 25.
25.
25. ఈ సంఘటన చాలా మంది బయటకు వచ్చేసారు, చాలా మంది బయటకు వచ్చేసారు. కనుక ఇప్పుడు మన దగ్గర ఉన్న సమాచారం ఓవరాల్ 46ది. 46లో 12 మంది చనిపోయారు, 34 మంది ట్రీట్మెంట్లో ఉన్నారు. సో ఇంకా we are hopeful that ఇంకేమి ఉండవు అనేది విశ్వసిస్తున్నాను. కానీ కంప్లీట్
సార్, ఆ కుటుంబ సభ్యులను ఎందుకు సార్ కట్టడి చేస్తున్నారు? ఎక్కడికక్కడ వాళ్ళకి ఎలాంటి సమాచారం ఇస్తలేదు.
ఒక్క లే సమాచారం ఇస్తున్నాం.
వాటర్ కూడా ఇవ్వకుండా చాలా మంది సొమ్మసిల్లి కింద పడిపోతున్నారు.
ఇప్పుడు నేనే ఉన్నాను కదా, పొద్దున్న నుంచి నేనే కూర్చున్నా కదా, ఎందుకు కూర్చున్నా? 11:30 కూర్చున్నా నేను.
సార్, పరిశ్రమలో ఫస్ట్ షిఫ్ట్ లో దాంతో పాటు జనరల్ షిఫ్ట్ లో మొత్తం కలిపి 140 మంది ఉన్నట్టు స్థానిక కార్మికులు చెప్తున్నారు.
సో నాకున్న సమాచారం ఏంటి అంటే 65 ప్లస్ 25 నాకున్న సమాచారం. ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, నాకు తెలియదు. నాకున్న సమాచారం
ఏ స్టేట్ చెందిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు సార్?
అంటే ఏదైనా
మృతులు కావచ్చు ఇంకా.
అదే చెప్తున్నా కదమ్మా, that's what I'm telling you.
Sir, ఏదైనా Register అందుబాటులో ఉందా మీకు?
We will identify the people, let the final list come, we will give it.
ప్రమాదానికి కారణాలు ఏమైనా తెలుసు?
మేమంటున్నాం, we are not technical experts to comment. మంత్రి గారు ఉన్నారు, వాళ్ళకి రిపోర్ట్ వస్తుంది, మీకు ఆ రిపోర్ట్ని అందిస్తుంది. సో మనం ఊరికనే ఊహాజనకంగా మాట్లాడడం మంచిది కాదు.
అంటే ప్రస్తుతం అయితే మీ నాలెడ్జ్ సార్.
సార్, రియాక్టర్లు రెగ్యులర్ చెకప్ లేకపోవడం వలన ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి.
ఉండొచ్చు, మేబీ. మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
ఈరోజు పాశమైలారంలో ఏదైతే దుర్ఘటన జరిగిందో మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు మొదలే ఇక్కడ రావడం జరిగింది. ఈ సంఘటన అయిన తర్వాత 15 నిమిషాలలో కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఇక్కడ రావడము, ఒక వార్ రూమ్ పెట్టడము, ఈ సంఘటన ఎందుకు అయింది, అందరూ ఎవరైతే ఈ సంఘటనలో ఎఫెక్ట్ అయినారో వీళ్ళందరికీ హాస్పిటల్ పంపించడము. ఎందుకంటే ఇలాంటి సంఘటనలో ఎక్కడైతే బ్లాస్ట్ వలన బిల్డింగ్ కూలిపోయిందో చాలా మంది దాంట్లో బర్న్స్లో ఉన్నారు. వారందరికీ ఎగ్జాషన్లో అంటే ఊపిరి తీసుకోవడానికి కష్టంలో ఉన్నారు. వాళ్ళందరికీ ఆక్సిజన్ ఇచ్చే అవసరం ఉంది. సో ఇమీడియట్లీ అథారిటీస్ అందరు కూడా ఎవరైతే ఎఫెక్ట్ అయినారో 34 మందిని ఇమీడియట్లీ హాస్పిటల్స్ని షిఫ్ట్ చేయడం జరిగింది. 12 మంది ఐసీయూలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వెంటిలేటర్ పైన పెట్టడం జరిగింది. ఎక్కడ కూడా ఇక్కడ హాస్పిటల్స్లో వెంటిలేటర్ తక్కువ లేదు. ఎవరైతే నిజంగా అవసరమో వాళ్ళందరికీ వెంటిలేటర్ పైన పెట్టడం జరిగింది. అంటే వీళ్ళందరూ 12 మంది కూడా, ఈ 8 మంది ప్లస్ 4, ప్రొద్దున 8 మంది చనిపోయినారు. ఇప్పుడు 4 బాడీస్ దొరికినాయి. అంటే 12 మంది చనిపోవడము, తర్వాత ఈ 12 మంది ఎవరైతే క్రిటికల్గా ఉన్నారో వాళ్ళందరికీ కూడా రెస్పిరేటరీ సిస్టమ్ కొంచెం ఎఫెక్ట్ అయింది. So they are in a very critical state. Burns కూడా వారికి 70-80% బర్న్స్ అని. So very difficult situation for this 12 people. తర్వాత 22 మందికి వారికి బర్న్స్ ఉన్నాయి. 20 నుంచి 25% వరకు బర్న్స్ ఉన్నాయి. బట్ they are severe complaints లేరు, they are comfortable patients. So DHMO గారు అన్నారు, లేదు డెఫినెట్లీ వీరు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. కానీ నిజంగా కరెక్ట్ నంబర్ మీరు ఏదైతే అడుగుతున్నారో ఏమైంది అని, ఇప్పుడు ఆల్రెడీ హైదరాబాద్ వారి పర్వీలో లేనప్పుడు కూడా ఇక్కడ రావడము, వాళ్ళు డెబ్రీస్ అంతా కూడా క్లియర్ చేస్తున్నారు.
ఇంకో 1-2 అవర్స్.
డెబ్రీస్ క్లియర్ చేసినప్పుడే మనకు రియల్ నంబర్ తెలుస్తుంది. ఇది మంత్రి గారు చెప్పినట్టు దీంట్లో రాజకీయం చేసేది అవసరం లేదు. ఎందుకంటే it is a bad accident. ఎందుకు అయింది, ఏమైంది అది కూడా అవసరము. ఆ ఫ్యాక్టరీ మేనేజర్ ఎవరైతే రెస్పాన్సిబుల్ ఉన్నారో వారే చనిపోయినారు. ఆ బిల్డింగ్ ఏదైతే రికార్డ్స్ ఉన్నదో ఆ బిల్డింగ్ అంతా కూలిపోయింది. So none of the records are also available. ఎందుకంటే ఆ ఫైర్లో ఆ రికార్డ్స్ పోయినాయి. So nothing is available here. Head ఆఫీస్లో కూడా ఏం తెలియదు వారికి. సో దీనికి నిజంగానే ప్రైమాఫేసి నేను లేబర్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ ఏదైతే పోయిన సంవత్సరం ఈ ఫ్యాక్టరీకి వచ్చి ఇన్స్పెక్షన్ రిపోర్ట్ తీసుకున్నారో దాంట్లో కూడా నేను చదవడం జరిగింది. అక్కడ ఎక్కడ కూడా రియాక్టర్ బ్లాస్ట్ కాలేదు. దీంట్లో వారు చెప్పే ప్రకారంగా ప్రైమాఫేసి ఏది కరెక్టో ఇంకా మనకు టెక్నికల్గా తెలియదు. అది ఎయిర్ డ్రయర్ ప్రెషర్ రావడం వలన ఒక బ్లాస్ట్ అయింది, అక్కడ ఆక్సిజన్ ఉండే. So it further created a problem అని కొందరు మనకు దీనిలో ఏంటి నిర్లక్ష్యము, ఏంటి ఈ కాజెస్ అన్ని కూడా తెలిసే అవసరం ఉంది. నేను మా డిపార్ట్మెంట్ వారికి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. మేనేజ్మెంట్ని తొందరగా మీరు, ఎందుకంటే everybody is busy with rehabilitation, ఎట్లా వర్కర్స్ని మనం కాపాడుకోవాలని చెప్పి ఉన్నారు. కానీ దీంట్లో ఎంక్వైరీ చేసి నిజంగా నిర్లక్ష్యం ఎవరైతే ఉందో వానిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడే మంత్రి గారు చెప్పినట్టు మన కార్మికుల వారి కుటుంబాలకు ఆదుకునే అవసరం ఉంది. బెస్ట్ ఎక్స్గ్రేషియా ఇప్పిస్తాము. మేనేజ్మెంట్తో మాట్లాడి ప్రభుత్వం ఏం చేయగలుగుతుందో దాంట్లో కూడా ఆలోచించి డెఫినెట్లీ వర్కర్స్ని ఆదుకుంటాము.
సార్, ఇప్పుడు చనిపోయినటువంటి మేనేజర్ ఉన్నారని చెప్తున్నారు. ఆయన డీటెయిల్స్ ఏమన్నా ఉన్నాయా సార్?
అన్ని
కానీ
Will go see the
ఓనరా?
sir. ఇప్పుడు రియాక్టర్ ఎన్ని రోజుల క్రితం
సార్, ఈ పారిశ్రామిక
రియాక్టర్ ఏం కాలేదు అంటున్నారు. రియాక్టర్ ఏం కాలేదు.
సార్, ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి.
It is air dryer.
ఈ పారిశ్రామికంలో గతంలో కూడా ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటాయి. ఆ ఘటనలకు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? పరిశ్రమలు, లైసెన్స్ లేని పరిశ్రమలు కూడా ఇక్కడ నడుస్తున్నాయి సార్. కనీసం వాళ్ళకి విద్యార్హత లేని వాళ్ళతో కూడా రియాక్టర్ల వద్ద పని చేపిస్తున్నారు. ఆ పని చేపిస్తున్న కార్మికులకు ఎలాంటి నిర్దేశాలు చేయగలుగుతారు?
ఇప్పుడే నేను చెప్పినాను, వాళ్ళ రిపోర్ట్ ఏదైతే ఇచ్చినారో ప్రైమా ఫేసి రియాక్టర్ బ్లాస్ట్ కాలేదు. So it is air dryer సిస్టంలో ప్రెషర్ రావడం వలన ఈ దుర్ఘటన అయింది. సో మనము ఎంక్వైరీ చేసి రియలీ తప్పులు ఏమైనా ఉంటే మేనేజ్మెంట్ పైన కఠినమైన చర్యలు తీసుకుంటాం.
అంటే ఈ ఒక్క పరిశ్రమ కాదు, ఈ పారిశ్రామిక పాశమైలారంలో ఇలాంటి చాలా పరిశ్రమలు ఉన్నాయి. ఆ పరిశ్రమలకు తనిఖీలు చేసే అధికారులు కూడా లేరు. అధికారుల దగ్గర పోయి వివరణ అడిగితే మాకు తెలియదు, ఉన్నత అధికారులను అడగండి అని చెప్పి ఇక్కడ నుంచి తోసేసే డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
దీని రెస్పాన్సిబిలిటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ది, ఫస్ట్ మేనేజ్మెంట్ సెల్ఫ్. ఎందుకంటే వారి వారి కార్మికులు ఆ సంస్థలో పనిచేస్తున్నారు, వారు చూసుకునే బాధ్యత వాళ్ళది. కానీ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ వచ్చి ఆడిట్ చేసినప్పుడు, ఇన్స్పెక్షన్ రిపోర్ట్ చేసినప్పుడు దీంట్లో ఏం లోపాలు ఉన్నాయి, ఆ చట్టం ప్రకారంగా ఏం లోపాలు ఉన్నాయి, ఎట్లా మేనేజ్మెంట్స్ పనిచేయాలని చెప్పి రిపోర్ట్ ఇస్తారు. దా రిపోర్ట్ ప్రకారంగా మేనేజ్మెంట్స్ అన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేయనప్పుడు వారికి ప్రాసిక్యూషన్ ఉంటుంది. మీరు చెప్పినట్టు నిజంగా ఎలాంటి స్పెసిఫిక్ ఇన్స్టెన్సెస్ ఉన్నాయి, ఇలాంటి స్పెసిఫిక్ కేసెస్ ఉన్నాయంటే మీరు మా డిపార్ట్మెంట్కి తీసుకురండి. As labour minister I will enquire and take strict action against.
అంటే గత ప్రభుత్వంలో కూడా ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ సంవత్సర కాలంలో ఈ పారిశ్రామిక వాళ్ళు 3 ఘటనలు చోటు చేసుకున్నాయి.
మూడు
3 పెద్ద ఘటనలు చోటు చేసుకున్నాయి. ఇలాంటి ప్రమాదాలు జరిగినాయి. ఈ ప్రమాదాల మీద కార్మికులకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఇప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మీరు కార్మిక శాఖ మంత్రిగా ఉన్నారు కదా, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిశ్రమల మీద ఎలాంటి కొరడా జుల్పించబోతున్నారు? ఆ పరిశ్రమకు ఎలాంటి దిశానిర్దేశం చేసి వాళ్ళ భద్రత కల్పించే విధంగా ఇక్కడ పారిశ్రామిక వాళ్ళు ఇతర ప్రాంతాల నుంచి వచ్చి జీవిస్తున్నారు. వాళ్ళ కనీసం ఆధార్ కార్డు కూడా ఉండదు. ఇందులో ఎంటర్ అయిన తర్వాత కూడా ఆ కాంట్రాక్టర్ ఒక్కడే బాధ్యుడు ఉంటాడు. ఆ కార్మికులకు ఎలాంటి ఐడి కార్డు కూడా ఉండదు. వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
మీరు చెప్పినట్టు ఈ అన్ని సిస్టమ్స్కి ఒక చట్టం ఉన్నది. ఎవరు చట్టం ఫాలో చేస్తున్నారు, ఎవరు చట్టం ఫాలో చేయడం లేదో మనం ఎంక్వైరీ చేపించి మనం చర్యలు తీసుకుందాము. మీరు చెప్పినట్టు మీది మూడో సంఘటన అంటున్నారు. నేను ఫస్ట్ టైం మొన్ననే చార్జ్ తీసుకున్నాను. కానీ ఇక్కడ ఫస్ట్ ఇన్సిడెంట్ అని ఈ ఫ్యాక్టరీలో ఫస్ట్ ఇన్సిడెంట్ అయిందని చెప్పి మరి ఇప్పుడే ఫీడ్బ్యాక్ ఇచ్చారు. కానీ ఈ ప్రాంతంలో మీరు చెప్పినట్టు కెమికల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. కెమికల్ ఇండస్ట్రీస్ ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ భద్రత తీసుకునే అవసరం ఉన్నది. నేను మళ్ళా ఒక కాంప్రిహెన్సివ్ ఎంక్వైరీ చేపిస్తాను. ఎందుకంటే చాలా స్పేస్ తక్కువ ఉంది ఇక్కడ, ఫ్యాక్టరీలు ఎక్కువ ఉన్నాయి ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఏరియాలో. డెఫినెట్లీ త్వరలోనే మేము ఎంక్వైరీ చేసి మనము ఈ సిస్టమ్ని సెట్ చేస్తాం.
కార్మిక శాఖ మంత్రిగా ఒక కార్మికుడు కనీసం 8 గంటలు పనిచేయాలి. ఆ తర్వాత అలసత్వం వస్తుంది. అతనితో 12 గంటలు 24 గంటలు పనిచేయించుకునే కర్మాగారాలు ఉన్నాయి. ఆ కర్మాగారాల్లో కాంట్రాక్టర్లు వాళ్ళకి కావాల్సిన కనీస వేతనాలు కూడా చెల్లించట్లేదు. కనీస వేతనాలతో పాటు వాళ్ళకు ఆరోగ్య భద్రత లేదు. కనీసం వాళ్ళకి ఎలాంటి భద్రత కల్పించకుండా వాళ్ళకి ఒక బోధనాలు వాళ్ళ మీద ఎలాంటి కఠిన చర్యలు?
ఇప్పుడు దానికి కూడా ఎన్ని గంటలు పనిచేయాలి కాంట్రాక్టరు, వారికి ఏం ఫెసిలిటీస్ ఇవ్వాలి, ఆల్రెడీ చట్టం ఉంది. ఎవరైతే దీన్ని చట్టంని సరిగా ఫాలో చేస్తలేదో, వర్కర్ కంప్లైంట్ చేస్తే, యూనియన్ కంప్లైంట్ చేస్తే లేబర్ డిపార్ట్మెంట్ దీంట్లో చర్యలు తీసుకుంటుంది.
సరే.
సో మీరు ఎవరైతే
పటాన్చెరు ప్రమాద ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీశారు. ప్రమాదానికి సంబంధించిన వివరాల్ని సీఎంకి అధికారులు వివరించారు. గాయపడ్డ వారికి మెరుగైన వైద్యం అందించాలని సీఎం ఆదేశించారు. ప్రమాద ఘటనపై నివేదిక ఇవ్వాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి. మరోవైపు ఘటనా స్థలాన్ని ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పరిశీలించారు. గాయపడ్డ కార్మికులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు ఆయన. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరులోని పాశమైలారం పేలుడు ఘటనపై ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి హరీష్ రావు. మృతుల కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం ప్రకటించాలన్నారు. అలాగే గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించడంతో పాటు 50 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలన్నారు. ప్రమాదం జరిగి 5 గంటలు దాటుతున్న విధి నిర్వహణలో ఎంతమంది ఉన్నారనేది స్పష్టంగా చెప్పలేకపోతున్నారని మండిపడ్డారు మాజీ మంత్రి హరీష్ రావు.
మేనేజ్మెంట్ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి. దీని మీద పూర్తి స్థాయి విచారణ జరపాలి. చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయల ఎక్స్గ్రేషియా అందించాలి. మరి గాయపడ్డ వారికి ప్రభుత్వం కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తూ వారి కుటుంబాలకు 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
పాశమైలారం ప్రమాదంపై మరింత సమాచారం మా ప్రతినిధి PVRao అందిస్తారు.
సిగాచి కంపెనీలో జరిగిన ఈ ఘటనకు సంబంధించి ఇప్పటి వరకు 10 మంది చనిపోయినట్టుగా మనకు సమాచారం ఉంటుంది. కొద్దిసేపటి క్రితమే ఐజీ సత్యనారాయణ తెలిపారు. అదేవిధంగా 26 మంది టోటల్ గా క్షతగాత్రులైనట్టు కూడా మనకు తెలుస్తుంది. మొత్తం మీద 150 మంది ఇక్కడ పనిలో ఉదయం పూట షిఫ్ట్కి వచ్చినట్టు తెలుస్తుంది. అయితే మిగతా వారు ఆ శబ్దానికి పక్కకు వెళ్ళిపోయినట్టు, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయినట్టు కూడా ఐజీ చెప్పే పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. మొత్తం మీద చూసుకున్నప్పుడు ఈ ఘటనకు సంబంధించి, హృదయ విదారక ఘటనకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆరా తీశారు. దానికి తగ్గట్టుగా ఇక్కడికి జిల్లా మంత్రిని కూడా ఆదేశించారు ఘటనా స్థలానికి వెళ్ళమని. దామోదర్ రాజనరసింహ ఘటనా స్థలానికి చేరుకున్నారు. అదేవిధంగా వివేక్ వెంకటస్వామి కూడా మరి కొద్దిసేపటికి రానున్నారు. జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, అదేవిధంగా జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ కూడా ఇక్కడ చేరుకొని పరిస్థితిని సమీక్షిస్తున్నారు. క్షతగాత్రులు ఎవరైతున్నారో, శిథిలాల కింద ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా బయటికి తీయడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. మనతో పాటు అంటే ఇట్లా తరచుగా ఈ ఘటన జరగడం ప్రధాన కారణం ఏంటంటే యాజమాన్య నిర్లక్ష్యంగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. గతంలో జరిగినటువంటి ప్రమాదాన్ని కూడా మనం సమీక్షించుకుంటే ప్రతి ప్రమాదం వెనకాల కూడా యాజమాన్య నిర్లక్ష్యం కనిపిస్తుంది. పని ప్రదేశాల్లో కనీస భద్రత లేకపోవడం, వలస కార్మికులు తీసుకొచ్చేసి తక్కువ వేతనకు పని చేసుకోవడం జరుగుతుంది. ఈ ఘటనలు ఇంకా ఇట్లా పునరావృతం అవుతూనే ఉన్నప్పటికీ జిల్లా అధికార యంత్రాంగంలో చలనం లేదని చెప్పుకోవచ్చు. మనతో పాటు ఇక్కడ మాట్లాడేందుకు సిఐటి బాధ్యులని వారు అడిగి మరిన్ని విషయం తెలుసుకుని ప్రయత్నం. చెప్పండి మాణిక్యం, ఎట్లా చూస్తారు దీన్ని? అంటే తరచుగా ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి, పదుల సంఖ్యలో వలస కార్మికులు ప్రాణం కోల్పోయే పరిస్థితి కనిపిస్తుంది. ఎలా చూస్తారు మీరు దీన్ని?
సంగారెడ్డి జిల్లా పారిశ్రామిక ప్రాంతం జిల్లా పాశమైలారం పారిశ్రామిక ప్రాంతంలో వందలాది పరిశ్రమలు ఉన్నాయి ఉన్నారు. 150 మంది ఫస్ట్ షిఫ్ట్ లో డ్యూటీ పోయారని చెప్పేసి ఇప్పటిదాకా వాళ్ళు ఎక్కడున్నారో తెలియనటువంటి పరిస్థితి ఈరోజు భయాందోళన కారణంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటికీ కూడా ఈరోజు యాజమాన్యం యొక్క నిర్లక్ష్యాలు కనిపిస్తున్నాయి. రోజు రోజుకు ప్రమాదం జరిగినా సరే ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ముఖ్యంగా ఇవాళ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అందుకనే ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ యొక్క నిర్లక్ష్యం కానీ అట్లనే పరిశ్రమ యాజమాన్యాల యొక్క నిర్లక్ష్యం కానీ స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే పరిశ్రమ యాజమాన్యాల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి అనేటటువంటిది డిమాండ్ చేస్తున్నాం. కార్మికుల భద్రత పట్ల వీళ్లకు పట్టనటువంటి పరిస్థితి ఉంది. కార్మికుల ప్రాణాలంటే లెక్కలేనటువంటి పరిస్థితి ఉంది. యాజమాన్యాలు ఈరోజు లాభాల కోసం తప్ప కార్మికుల శ్రమ దోపిడీ చేసుకోవడం తప్ప కార్మికుల యొక్క భద్రత కానీ వాళ్ళ ఈరోజు భవిష్యత్తు కానీ ఈరోజు వాళ్ళకు సంబంధించినటువంటి సంక్షేమం కానీ పట్టడం లేదు. అందుకని ఇక్కడ చనిపోయినటువంటి కార్మిక కుటుంబాలకు అందరికీ కూడా ఈరోజు ఆదుకోవాలి అని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు చనిపోయినటువంటి కార్మిక కుటుంబాలకు కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అట్లనే ఎవరైతే ఈరోజు సీరియస్ గా గాయపడ్డటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు కార్పొరేట్ వైద్యం అందించాలి. వాళ్ళందరినీ కూడా కాపాడేందుకు ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముఖ్యంగా మనం చూస్తున్న మాణిక్యం, గత దశాబ్ద కాలంలో చూసుకుంటే పరిశ్రమల్లో జరిగిన ప్రమాదాల్లో వలస కార్మికులు బాగా చనిపోయిన పరిస్థితి ఉంది. వలస కార్మికుల్ని తక్కువ వేతనం ఇక్కడ తీసుకొచ్చుకుంటా ఉన్నారు. దీన్ని ఎలా చూస్తారు మీరు? అంటే ఇవాళ జరిగిన ఘటనలో కూడా చాలా మంది ఎక్కువ వాళ్ళు చనిపోయిన సమాచారం మనకి.
యాజమాన్యాలు ఈరోజు ఎక్కడ తక్కువ జీతాలు ఇచ్చి ఈరోజు వలస కార్మికులను బీహార్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, ఇతర ప్రాంతాల నుంచి తీసుకొని వచ్చి పని చేయించుకోవడం వల్ల వాళ్ళకి ఏం జరిగినా పట్టించుకునే వారు ఉండరనేటటువంటి దాంతో ఈరోజు యాజమాన్యాలు ఈ రకమైనటువంటి ఈరోజు ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఇది పరిస్థితి. అంటే మనం చూస్తున్నాం సిగాచిన్ కంపెనీలో కూడా ఈ రోజున వలస కార్మికులు ఎక్కువ మంది చనిపోయారుగా సమాచారం ఉంది. మనతో పాటు సిఐటి జిల్లా బాధ్యులు రాజీవ్ ఉన్నారు. వారిని కూడా మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు గతంలో జరిగిన
షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tune.